మళ్ళీ పసుపు దళం నార్త్ ఈశాన్యంలో కలిసి వచ్చాము వరికుంటపాడులోకి. ఇవాళ ఈ ఊపు చూస్తుంటే ఇక్కడి నుంచే మన ఈరోజు మన అన్న పెద్ద ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మన రామన్న, బొల్లినేని రామన్న గారిని ఇక్కడి నుంచే మళ్ళీ గెలుపు సాధించుకొని ముందుకు పోతామని భరోసాగా జనాల్లో ఈరోజు వచ్చిన యువత, క్యాడర్ అందరూ కూడా దయచేసి పత్రికా విలేకరులకు అవకాశం కల్పించి కార్యకర్తలు కొంచెం వెనక్కి పోతే బాగుంటుంది. సహకరించండి తమ్ముళ్ళు. ఇవాళ ఇక్కడికి వచ్చిన ర్యాలీ సుమారు 2 కిలోమీటర్ల మేర ఇక్కడ మనము బైక్ ర్యాలీతో మన ఎక్స్ ఎమ్మెల్యే గారిని తీసుకురావడం జరిగింది. ఈ స్టేజీని అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా మండల పార్టీ ఇన్ఛార్జీలు, ఎస్సీసీఎల్ నాయకులు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, భారీ పారిశ్రామికవేత్తలైనటువంటి అమ్మవారిపాలెం రాంబాబు గారు, బొల్లినేని హరిబాబు గారు, అలాగే ఎన్ఆర్ఐ ధనియాల వెంకటేశ్వర్లు గారు, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రావడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇవాళ మనందరం ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత పండగ వాతావరణంలో జరుపుకుంటున్నామంటే ఆ పెద్ద ఆయన వేసినటువంటి గొడుగు, ఆ గొడుగు కింద మనందరము చల్లగా ఉండాలని చెప్పి, ఆయన ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి, మీ అందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇవాళ ఇక్కడ జనసందోహం చూస్తే రాబోయే 85 రోజుల్లో సింగిల్ డిజిట్ కూడా దిక్కులేని పరిస్థితిగా అధికార పార్టీ పడిపోతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనిషి ప్రతీకారం కన్నా కాలం ప్రతీకారము చాలా ముఖ్యమైనది. కొంతమంది నాయకులు చెప్పేవాళ్ళు, జగన్ 15 ఏళ్ళు, 20 ఏళ్ళు సీఎం ఉంటారని. కాలం 5 ఏళ్లలో ఎటు మార్పు వచ్చిందో మీరందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి కాలానికి ఎవరు అతీతులు కాదు. ఈ కార్యక్రమం అంతా విజయవంతం చేసినటువంటి మీ అందరూ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.